నడుంగు బాంబులు కట్టుకుని మేము తిరగటం లేదు. ఆయుష్ హత్య కేసులో లేనే లేము. జస్ట్ రమ్ములో థమ్స్అప్ కలిపామంతే. అంత పెద్ద తప్పు అనేది. అలాంటి పెద్ద పెద్ద అన్ని చూడరా, ఇలాంటి చిన్న ఎందుకు నీకు?
బావగారు వీడు పడిపోయాడు.
పడ్డాడు. ఇంకో పెగ్గేస్తే నువ్వు కూడా పడతావు. అలాగే ఆ బెల్ నొక్కు. జాగ్రత్తగా నడు.
భోంచేద్దరు కానీ పదండి.
అక్క నాకు ఆకలి కాలే, నేను భోంచేయను.
మీరైనా భోంచేద్దరు కానీ రండి.
నాకు అర్థమైంది. వెంకటేశం చీర్స్ ఎందుకు చెప్తారని అడిగాడు. చెప్తే అర్థం అవుదని సాగి చూపించాను అంతే. Sorry, I love you. నువ్వు ఒప్పుకుంటే తాగుడు మానేస్తాను.
హలో, ఎర ఎదవా, ఇంకా ఆగలేవా? ఫోన్ ఉంది కదా అని ఓ నొక్కాడువేనా? చెప్పాడు ఏంటో తగలడు.
జగ్గంపేట రోడ్లో కొంపలు తగలడిపోతున్నాయండి. గంటలు కారేసుకుని బేగొచ్చేయండి.
ఒరేయ్, నేను నీకు పెట్టేహాడు ఫోన్, ఫోన్ పెట్టేహాడు, చంపేస్తాను నిన్ను. అబ్బా, మళ్ళీ లైన్లోకి వచ్చేస్తావేంట్రా నువ్వు? ఒరేయ్,
ఏంటే కారులో నీళ్ళు దాటం మర్చిపోకండి.
అంటే ఏంట్రా, నేను కొంపలార్పే వాళ్ళ కనపడతాను నీకు, చంపేస్తాను ఎదవా. ఫోన్ పెట్టే పెట్టేయ్ ఎదవకానా. హలో, నేనా బాబు రాజానగరం కనకరాజుని. ఇందాక నుంచి ట్రై చేస్తాను, మధ్యలో ఇంకొకటి వచ్చేస్తాను లైన్లోకి. ఆ ఇదివా ఏంటి బాడీ బాగా హీట్ ఎక్కువైపోయింది బాబు. ఎప్పుడు రమ్మంటావు హైదరాబాద్? ఆ బస్సులో ఎందుకే బాబు, రాజమండ్రి వెళ్ళి ఫ్లైట్ ఎక్కువ వచ్చేస్తానా? ఏమన్నా గురుగారు నమస్కారం అండి.
ఎవరు?
మిమ్మల్ని ఎక్కడో చూశానండి, రాజమండ్రిలోనా పెద్దాపురంలోనా?
మధ్యలో రాజానగరంలో చూసుంటారు.
అయ్యి బాబోయ్, రాజానగరంలో, మాది రాజానగరంలోనండి బాబు.
నీ అబ్బా ఫోన్ తీరా.
ఇది నా రింగ్ ఇస్తానండి, మీరు ఉండండి బాబు. హలో, నేనే రాజానగరం కనకరాజు మాట్లాడతాను. చెప్పబోయ్ బాబు, పెట్ల భద్రం. ఫిగర్స్ ఏమైనా ఉన్నాయా? హైట్ పెరసాలి బాగుంటాయా? ఎర్రగుంటుందా? పేరేంటి? కల్పన. అయితే కలిపేవాయి బాబు. ఇదిగో ఓ విషయమయ్యా, నేను మాత్రం అక్కడికి రానే బాబు. ఇక్కడ రైడింగ్ గీడింగ్ జరిగింది అనుకో, ఇదిగో నేను మన ఊరు వెళ్ళక ముందు టీవీలో కనపడిపోతాను, పరుగు పోద్ది. ఆ నువ్వు డ్రైవర్ ఇచ్చి ఓ కారులో పంపించాయి. ఆ నేను ఎక్కడున్నానంటావా? ఎక్కడంటే ఆ ఇదిగో ఇక్కడ ఒక ఎర్ర కారు ఉంది, దాని మీద ఓ కాకు కూకుని ఉంది, అక్కడికి రా.
అది వెళ్ళిపోతే
ఆ వెళ్ళిపోద్ది. నువ్వు లైన్లో ఉండు. గురుగారు మీరు కొంచెం అడ్రస్ చెప్పరా?
ఏమండి, శ్రీ సిద్ధి వినాయక క్లాత్ స్టోర్ దగ్గర ఉన్నాం, మణికొండ బి బ్లాక్. దగ్గరలో ఉన్నారు, స్ట్రైట్గా వచ్చేయండి.
అయ్యి బాబాయ్, ఒరే నాయుడు గురువుగారు, ఈడు మన రాజానగరం నాయుడు. ఇదిగో సరోజు నుంచుకున్నారు చూడు, అది ఈడేనండి బాబు. ఒరే వస్తాను ఉంటారు బాబు.
దాన్ని ఉంచుకుంటే నాకెందుకు రా.
ఏంట్రా హైదరాబాద్ ఎప్పుడు వచ్చా?
ఏమయ్యా ఈ సొల్లిగడి సెల్లు వదిలేసాడండి. వీడి ఫిగర్ వచ్చేసినట్టు. ఎక్కడో చూశానే.
ఎర్ర టీ షర్టు మా చెల్లి లక్ష్మి, పక్కన దాని ఫ్రెండ్ మాధవి.
లక్ష్మి ఫ్రెండ్ కదా, వాడు ఫిగర్ అంటున్నాడు, రైడింగ్ అంటున్నాడు, కారులో ఈ అమ్మాయి వచ్చింది. ఇదేదో తేడాగా ఉంది. నువ్వు లక్ష్మికి ఫ్రెండ్ కదా?
అవును సార్, నా పేరు మాధవి.
ఆగండి ఆగండి, ఇదేంటి ఈడి కారు ఎక్కేసాడండి? పిల్లపోతే పోయింది, సెల కూడా దొబ్బేసాడండి. ఈడిది అసలు రాజానగరమేనా? ఒరే ఆగరా, నా బాడీ హీట్ ఎక్కిపోయి చచ్చిపోతాను నేను, ఆగరా రే.
ఏడ్చాలి అక్కడ చూడు.
ఏం కావాలో నాలుగు ముక్కల్లో టకటే చెప్పండి.
మాధవి ఆంటీ సెల్లో హెల్ప్.
ఏంటే?
అయిపోయాడు
అదే మీరు నాలుగు ముక్కలో చెప్పమన్నారు కదా.
సరిగ్గా చెప్పు.
ఈ అమ్మాయి పేరు మాధవి, మాకు తెలుసున్న అమ్మాయి. తనకు తెలియకుండానే ఓ ఆంటీ సెల్ ఫోన్లో ఇరుక్కుపోయింది. అందులోంచి ఈ అమ్మాయి నెంబర్ డిలీట్ చేయడానికి మీ హెల్ప్ కావాలి.
ఆంటీలు అంటున్నావు? ఏ ఆంటీ? కూకట్పల్లి ఆంటీయా, చీకటిపల్లి ఆంటీయా?
ఆ ఆంటీలు బ్రోకర్లుగా తెలుసు అనుకున్నాను, పోలీసులు మీకు కూడా తెలుసా?
సెటైర్లొద్దు, మ్యాటర్లోకి రా.
సార్. ఆడిని గెలక్కండి, బుర్ర ఫ్రై చేసుకుని తినేస్తాడు.
నేను చెప్పను, తనే చెప్పుద్ది. చెప్పమ్మా.
నేను కాలేజ్ స్టూడెంట్ని సార్, మాది మిడిల్ క్లాస్. అట్రాక్ట్ చేసి ఇరికించారు సార్.
అదండి సంగతి.
ఈ ఆంటీల వ్యవస్థ అనేది అంత త్వరగా తేలేది కాదు. మీకు ఈ విషయంలో నేను లీగల్ హెల్ప్ మాత్రమే చేయగలను. కానీ మీకు ఇప్పుడు మోరల్ హెల్ప్ కూడా కావాలి.
అవునండి,
అది మీకు మధురవాణి గారి దగ్గర దొరుకుతుంది. మీరు వెళ్ళి ఆమెని కలవండి.
Thank you sir. ఏమ్మా కూర్చున్నావాటి, ఇదంతా నీ గురించే రా.
లక్ష్మీపతిలా ఉన్నాడే.
తాషా బల్లా. Excuse me,
రండి, కూర్చోండి. గిరీశం గారిని కలుస్తానని అసలు ఊహించనే లేదు.
నేను ఊహించలేదండి.
ఏం తీసుకుంటారు? Coffee, tea?
వద్దులేండి.
ట్రెండ్ మార్చారని విన్నాను.
అదేమీ లేదులేండి, సిచ్యుయేషన్ బట్టి.
Thanks.
నాకెందుకండి, నేనే మీకు thanks చెప్పాలి.
నీ వల్లే గిరీశం గారిని కలుసుకునే అవకాశం వచ్చింది.
వీడి ఫోటో ఏంటి ఇక్కడుంది?
ఇతను నీకు తెలుసా?
ఈ ఫోటో
మీకు తెలుసా?
తెలియకపోవడం ఏంటండి, గౌరీ వాళ్ళ చెల్లి లక్ష్మితో ఇతనికి నిశ్చితార్థం జరిగింది కదా.
గౌరీ అంటే అర్థమైందిలేండి.
మీ దగ్గరికి ఎలా వచ్చింది ఈ ఫోటో?
అందరూ ఏడడుగులు వేస్తే వీడు నలభై తొమ్మిది అడుగులు వేశాడు. ఏడు పెళ్లిళ్లు చేసుకుని ఎనిమిదో పెళ్లికి మీకు తెలిసిన వాళ్లతో రెడీ అయ్యాడు.
అయ్యో, ఇలాగైతే లక్ష్మి జీవితం నాశనం అయిపోద్ది కదండి.
వెళ్ళి మిస్టర్ కేని కలవండి, మిగతావి నేను చూసుకుంటాను.
వస్తానండి.
మంచిదండి.
పాతికేళ్ల క్రితం కులవృత్తి చెయ్యనని తల్లిని ఎదిరించి పారిపోయి వచ్చిన పసిమొగ్గ, నేడు స్త్రీజాతికే వన్నె తెచ్చిన కోహినూరు వజ్రం లాయర్ మధురవాణి.
ఇదంతా నాకెందుకు చెప్తున్నారు సార్?
చాలా కాలం తర్వాత నాకు ఫోన్ చేయబోతోంది.
మధురవాణి మధురవాణి.
హలో
హలో, నమస్కారం అమ్మా. ఏంటి చెప్పండి?
మిస్టర్ కే, బాగున్నారా?
ఆ బాగున్నానమ్మా. క్లయింట్తో కొంచెం బిజీగా ఉన్నాను, మళ్ళీ చేయమంటారా?
నేను క్లయింట్గానే ఫోన్ చేశాను.
సారీ అమ్మా, వన్ మినిట్. ఎక్స్క్యూజ్ మీ, మీరు కొంచెం హాల్లో కూర్చుంటారా? చెప్పమ్మా, మ్యాటర్ ఏంటి? Okay okay, yeah yeah. <laughs> ఓ సింతే కదా, ఇంక నేను యాక్షన్లోకి దిగుతా.
ప్లాన్ నాదే, మీరు అమలు చేయాలంతే.
మ్యాటర్ సీరియస్ అని అర్థమైందమ్మా, అందుకే యాక్షన్లోకి దిగుతున్నాను.
గిరీశం అని ఒకతన్ని పంపిస్తున్నాను. గిరీశం కొంచెం తేడా.
నేను ఆడుకుంటాను కదా.
Okay, thank you.
నాకు తెలియగలుగుతానండి, ఈ వయసులో ఇంకా మీరు ఏం గేమ్స్ ఆడగలుగుతారండి?
నీ బొడ్డుని కట్టిన అని సెల్స్ అనుకోకు, దాంట్లో సెల్ బాంబు కూడా ఉంది. అది నొక్కాననుకో పట్టపేలు చేస్తావు ఎదవా. నీతో ఆడుకోవట్లా
ఎందుకు సార్ పెద్ద మేధావులాగా తెగ ఆలోచిస్తారు?
అంటే నేను మేధావిని కాదని నాకు మెదడు లేదని అర్థమా?
ఉన్న పిసరంత మెదడికి పోతున్నా ఎందుకని?
నా మెదడు పెసరందా నువ్వు ఫిక్స్ అయిపోయావా?
చీ చిలిపి, తెలిసిన విషయాన్నే పదే పదే ఎందుకు సార్ అడుగుతారు?
అంటే నాకు మెదడు లేదని నీ ఉద్దేశమా?
అవును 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 అవును.
ఎన్నిసార్లన్నా అదే అర్థం. నిరూపిస్తావా?
హైదరాబాద్లో బీచ్ ఉందని పబ్లిసిటీ ఇచ్చింది మీరు కాదు?
నేనా?
మీరే. మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే, మీకు బుర్ర ఉంటే మీ ఇంటి పేరేంటో చెప్పండి.
నేనా?
నేనా మీ ఇంటి పేరా?
మరి కాదా?
మరి మీ పూర్తి పేరు చెప్పండి.
మిస్టర్ కే.
అంటే
కే.
మరి అదే ఈ మాత్రం దానికి ఎందుకని మహా మేధావులాగా ఫీల్ అవుతారు?
ఏంట్రా నన్ను డిగ్రేడ్ చేస్తూ నువ్వు డ్రీమ్లోకి వెళ్ళిపోయావా? వాస్తవంలోకి రా. నే బాస్ని, నువ్వు పిఏవి. Useless fellow.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చోండి.
అలాగే. ఈ సెల్స్ పనిచేస్తాయా లేదా బోగస్ సార్?
బోగస్ కంపెనీలు కాదు, ఒరిజినల్ సెల్సే.
అబ్బో, మనసులో అనుకుని తెలిసిపోయింది.
ఓ, నా తెలివితేటలు నీకు ముందు ముందు తెలుస్తాయి. ఆ you mister Girisham?
Only Girish.
Only Girisham. ఆ you mister only Girisham, మీకు కావలసింది ఆ లక్ష్మీపతి గారి పెళ్లి అంతే కదా?
కాదండి, లక్ష్మితో వాడి పెళ్లి జరగకుండా చూడాలి.
మరి అలా జరగాలంటే వాడికి ఇంకో పెళ్లి చేయాలి అంతే కదా?
ఈ మాత్రం బొంగులో ఐడియాలు మాకు వస్తాయి.
ఇది బొంగుల ఐడియా కాదు, బ్రహ్మాండమైన idea. You mister ఆ ఓన్లీ గిరీశం.
only Girisham.
ఈ కేసు నేను చూసుకుంటాను, మీరు హ్యాపీగా రిలాక్స్ అయిపోండి.
కథ ఇంకా సగంలోనే ఉంది కదండి.
ఓకే వాణి.
నమస్తే.
ఈమె వీడు మా వెంకటేశం.
ఎస్,
మన వెంకటేశమా?
Venkatesham Lakshmipathi, that is mister K.
అర్థమైంది సార్.
ఇంక నువ్వు వెళ్ళరా బాబు.
ఇంక నువ్వు వెళ్ళరా బాబు అనుకుంటున్నారు కదా, వస్తా.
ఒరే అడ్డబొట్టు, నేను మిస్టర్ కే ఇంట్లోకి వెళ్ళొస్తా, నువ్వు కారులోనే ఉండు.
ఆ మీ ఐదు కోట్లు రెడీ అయిపోయినాయి, వచ్చి తీసుకెళ్ళొచ్చు మీరు.
కోట్లు అంటున్నాడు, తొడుక్కునేవా క్యాషా?
క్యాషే మ్యాన్, తొడుక్కునే కోట్లు కాదు.
వీడికి ఫేస్ రీడింగ్ కూడా వచ్చేమో.
ఫేస్ రీడింగే కాదు, నోస్ రీడింగు, మాస్ రీడింగు అన్ని వచ్చు. ఇంతకీ టిఫిన్ చేసి వచ్చారా?
అయ్యా, నా పేరు రామశాస్త్రి అండి, మ్యారేజ్ బ్రోకర్ అండి.
తెలుసు, కూర్చోండి.
Thank you sir.
అమ్మా వాణి,
వస్తున్నా.
ఓ అయ్యా, ఏ ముహూర్తంలో కన్నారో.
కూర్చోమ్మా.